జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పాయపల్లి గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న మోటం రిషిక 4వ తరగతి గత కొద్ది రోజుల క్రితం చేపలు పట్టడానికి వెళ్లిన రిషిక తండ్రి మోటం తిరుపతి ప్రమాదవశాత్తు మృతి చెందాడు. ఈ ఘటన గ్రామంలో విషాదాన్ని మిగిల్చింది. రిషిక తల్లి మోటం రూప ఎంతో కష్టపడుతూ పిల్లల్ని పెంచుతుంది. ఆమె కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ఈ విషయం తెలుసుకున్న తిప్పాయపల్లి ప్రైమరీ పాఠశాల హెచ్ఎం సిహెచ్ సత్యం గారు విదేశాల్లో ఉన్న తన కూతుళ్లైన సిహెచ్ మౌనిక మరియు సిహెచ్ మానసలకి ఈ ఘటన వివరించారు. వారు వెంటనే స్పందించి మానవతా దృక్పథంతో 20,000 రూపాయలను మోటం రిషిక పేరుపై పోస్ట్ ఆఫీసులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయించామని తెలిపారు. దానిని సిహెచ్ సత్యం స్వయంగా చేయించారు. ఈ సందర్భంగా సత్యం గారు మాట్లాడారు. గతంలో మా కూతుర్లు తల్లిదండ్రుల్ని కోల్పోయిన అనాథలైన చిన్నారులకు కూడా 30,000 ఆర్థిక సహాయం చేశారు. ఇప్పుడు కూడా రిషిక కుటుంబానికి తగిన భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారని పేర్కొన్నారు. అలాగే ఈ విద్యా సంవత్సరంలో తిప్పాయపల్లి ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు సిహెచ్ మౌనిక మరియు సిహెచ్ మానస గారు నోట్బుక్స్, పెన్నులు, పెన్లు పంపించారని తెలిపారు. ఈ మానవతా సేవను గ్రామస్తులు ప్రశంసిస్తూ హర్షం వ్యక్తం చేశారు.
మా ఆయన లేరు. సో వాళ్ళ మోటం తిరుపతి.
ఏం పేరు మీ ఆయన పేరు? ఓకే.
అయితే సారు మా పాపకి బాబుకి 20,000 డిపాజిట్ చేసిర్రు. సో నేను దీనికి సార్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.
Sir.
Chittampalli Satyam, head master, MCPS Tippayapalli గ్రామం. అయితే మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని మోటం రిషిక వాళ్ళ ఫాదర్ చనిపోయి, వాళ్ళ తండ్రి చనిపోయినాడు కాబట్టి, వాళ్లకు చాలా పేదవారు కాబట్టి వాళ్ళకు ఒక 20 ప్రోద్బలంతో వారికి డిపాజిట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా మా తరగతిలో ఫిఫ్త్ క్లాస్లో చదువుతున్న తల్లిదండ్రులతో చనిపోయినా కూడా వాళ్ళకు కూడా ఒక 30,000 డిపాజిట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మా పాఠశాల చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మొత్తం నోట్బుక్స్ కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ, కాంపాక్ట్స్ కానీ ఏవైనా కూడా ఈ సంవత్సరం నేనే ఇస్తా అని చెప్పి డిసైడ్ చేసి చాలామందికి ఇవ్వడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయేంత వరకు కూడా నేనే వాళ్ళకి ఇస్తా అని చెప్పి హామీ ఇస్తూ సామాజిక సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది.